పది బండ్లు పెట్టుకొని పది గంపలు ఒక్కొక్క బండి
పోలే ఈ పక్క
ఏ విధంగా అప్పుడు పరిస్థితులకు అనుగుణంగా ఆయన అప్పుడు చేసినాడు. ప్రాపర్టీ అర్ధ ఇంచు కూడా వదలొద్దు మాకు, మేము అడగం. నీ ప్రాపర్టీలో చేయి పెడితే నువ్వు అడుగు, అది చెప్పేది నువ్వు. అదే విధంగా మా ప్రాపర్టీలో కూడా చేయి పెట్టద్దండి మీరు.
లో ఈరోజు గాంధీ చౌక్, గతంలో గాంధీ చౌక్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? నంద్యాల పట్టణం సిఐ గారు మంచి చొరవతో నంద్యాల ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తూ ఉన్నాడు. పనిచేసే అధికారిని ఎప్పుడైనా మనం అభినందించాలి. ఇటువంటి ఇటువంటి అధికారులు అరుదుగా వస్తుంటారు నంద్యాలకు, కానీ ఒక మంచి పని చేస్తున్నారు. Hats off C I, traffic C I గారు మంచి కార్యక్రమం చేస్తున్నారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
మంచి నడచనీకి లేదు,
మహిళలను తగులుతా ఉంటే దిక్కుంది మనల్ని.
దిక్కు లేదు అని అమ్మ డ్యూటీ కూడా చూడు ఎంత ముందరికి వచ్చినారో చూడు, ఎంత ముందరికి వచ్చినారో చూడు.
మహిళలు మార్కెట్లో రోడ్లు ఎంత ఘోరంగా ఉన్నాయంటే,
అమ్మ
షాపులు అయితే లోపల ఖాళీ ఉన్నాయి, రోడ్డు అయితే బండి.
అంటే మనిషి నడచనీకి లేదు అసలు. అని అమ్మ బస్సులు ఎన్ని ఎన్ని ఆటోలు పెట్టని ఛార్జింగ్ పెడతారు కదా లక్షణంగా, ఆటోలకు డబ్బులు వస్తాయి గవర్నమెంట్కి.
ఈరోజు రోడ్డు నంద్యాలలో ప్రజలు ఆశ్చర్యపోతున్నారు, ఇది మన నంద్యాలైనా మన గాంధీ చౌక్ అని.
ఎంత బాగుండేది అసలు నిజంగా కాదు. ఏమయ్యా ఇదంతా రాని తప్పేముంది, వాళ్ళంతా రాకూడదు అసలు నన్ను అడిగితే.
మరి ఇంత పెద్ద రోడ్డు ఉందని మనకి ఇంతవరకు తెలుసు గాంధీ చౌక్.
ఎలా ఉంది సార్ నంద్యాల ఇప్పుడు ప్రస్తుత ట్రాఫిక్ సమస్య ఇంత ముందుకి ఇప్పుడు తేడా ఏమన్నా ఉందా?
చాలా బాగుంది. రోడ్డు కూడా చాలా వైడెన్గా ఉంది. ట్రాఫిక్ కూడా తొందరగా క్లియర్ అవుతుంది. సిఐ గారి కృషి చాలా మెచ్చుకోతగ్గది. నంద్యాలకు ఇది ఒక అదృష్టం అనే చెప్పుకోవచ్చు.
జిల్లా అయింది ఒకటి సార్, కానీ జిల్లా ఎప్పటి నుంచి ఏం లేదు నంద్యాలలో. వన్ బై ట్రాఫిక్ లేదు. ఈ ఏదైనా అయితే కింది నుంచి ప్రభుత్వం సైకిల్ లేదు, ఆటో బండి లేదు, అంత ఇబ్బంది ఉంది నంద్యాలలో.
బాగుంటది కదా, ఆయన కష్టపడి పని చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా మళ్ళా కూడా పెట్టకుంటే బాగుంటది. ఇవి మళ్ళా పెడితే ఉపయోగం ఏముంది? సిఎస్ఆర్ అంత కష్టపడి అది ఈరోజు బస్ స్టాండ్ దగ్గర కూడా మంచి పని చేసినారు, పూలంగళ్ళు వెనక్కి జరిపినారు. ఒకసారి చూడిపోండి అటు ఇటు ఉందో. అలాగే ఆర్ఎఫ్ రోడ్లో కూడా ఎంక్రోచ్మెంట్ చేసినారు, అవి కూడా పలగొట్టాలని కోరుకుంటున్నాము ఒక కౌన్సిలర్గా. నూనెపల్లిలో ఫ్లైఓవర్ కింద కూడా తీసేస్తామన్నారు, అది కూడా చేయాలి. ఫ్లైఓవర్ కింద అన్ని ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, బాడీలు తింటున్నారు ఫ్లైఓవర్ కింద, అవి కూడా తీసేసి ప్రజలకు మంచి చేసి దాని కింద గార్డెన్ ఏర్పాటు చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. Thank you.
Sir నంద్యాలలో ప్రస్తుతం కొత్త సిఐ గారు వచ్చారు, ఎలా ఉంది?
చాలండి. ఇంకా వీళ్ళు one way traffic Burma street, బంగారంగల్లో lane one way one way traffic పెట్టారంటే ఇంకా చాలా బాగుంటుంది. దానికి కూడా వాళ్ళు ప్రపోజల్ మూవ్ చేస్తున్నారు. మనం కూడా అనుసరిస్తే చాలా బాగుంటుంది. మార్కెట్ కూడా చాలా క్లీన్గా ఉందండి. ఇప్పుడు బయట అనేది ఏది పెట్టలేదు. వాహనదారులకు కానీ మన వినియోగదారులకు కానీ అందరికీ చాలా మంచిగా ఉంది. ఇటువంటి వారిని మనం పూర్తిగా సపోర్ట్ చేసి వారికి అనుగుణంగా మనం కూడా మూవ్ కావాలి. ఈ విధంగా మన నంద్యాలకు ఇచ్చేసి మంచి పనులు శ్రీకారం చుట్టిన శ్రీ మల్లికార్జున ప్రసాద్ గారు సిఐ గారికి మా ధన్యవాదములు.
సార్, నంద్యాల పట్టణంలో ఈ మధ్య కొత్తగా వచ్చిన సిఐ గారు చేస్తున్న కార్యక్రమాల గురించి మీ అభిప్రాయం?
గత పదహైదు రోజుల నుంచి నంద్యాల పట్టణంలో కొత్తగా వచ్చినటువంటి ట్రాఫిక్ సిఐ గారు అయితేనేమి, వన్ టౌన్ సిబ్బంది అయితేనేమి, నంద్యాలలో ఉన్నటువంటి ట్రాఫిక్ను ముందుగా కంట్రోల్ చేయగలుగుతున్నారు. గతంలో చూసుకున్నట్టయితే ఆటోలు కానీ, తర్వాత దోపుడు బండ్లు కానీ, గంపలలో వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కానీ రోడ్డుపై విచ్చలవిడిగా పెట్టుకొని వ్యాపారం చేసుకుంటున్నారు. కానీ ఆ పద్ధతి నుంచి ట్రాఫిక్ సిఐ గారు నాంది స్వస్తి పలకాలనే ఉద్దేశంతో, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో దాన్ని నియంత్రించాలి అని చెప్పేసి వాటి నియంత్రణను వారు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఈరోజు కూడా చూసుకున్నట్టయితే నంద్యాలలో ట్రాఫిక్ నియంత్రించడంలో వారు ముందు సఫలమవుతున్నారని నేను అనుకుంటున్నాను. ఇలా ఇలాగే రాబోయే రోజుల్లో కూడా నంద్యాలలో ట్రాఫిక్ నియంత్రించి ఆటోల సమస్య కానీ, నంద్యాలలో ట్రాఫిక్ సమస్య కానీ, చిరు వ్యాపారస్తులు ప్రజలను ఇబ్బంది పెడుతున్న సమస్య కానీ నియంత్రించే దిశగా ట్రాఫిక్ సిఐ ముందుకు వెళ్తారని చెప్పేసి మనసారా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పేసి ట్రాఫిక్ సిఐ గారిని కోరుకుంటున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.